మాట్లాడండి.
అందరికీ నమస్కారం అధ్యక్ష. మా వైఎస్ఆర్ నగర్ లో 2 కోట్ల డ్రైనేజీలు, డ్రైనేజీలు, రోడ్లు పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. మేము అడుగుతారేమో డబ్బులు డబ్బులు అంటే జనరల్ ఫండ్ లో. ఇప్పుడు కొత్తవి పెట్టడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అధ్యక్ష? మావి పూర్తి చేయండి. మాకు ఇంకా ప్రజలు మా ఇంటి దగ్గరకు వచ్చి అందరూ మీకు శాంక్షన్ అయ్యాయి కదా, ఎప్పుడో వేపిస్తామని చెప్పినారు కదా, ఇంకా ఇంతవరకు మీరు వేపించకుంటున్నారని మా ఇంటి దగ్గరకు వచ్చి అడుగుతున్నారు అధ్యక్ష. దీనికి కమిషనర్ గారు చెప్పాలి అధ్యక్ష.
కమిషనర్ గారు, ఆల్రెడీ 2 కోట్ల వరకు స్టార్ట్ చేపించకుండా మళ్ళీ పెట్టారు అనేది కౌన్సిలర్ గారు అడుగుతున్నారు.
స్టార్ట్ చేపించకుండా కొత్తవి పెట్టాలనుకుంటున్నారు అవును.
అవి కానీ తప్పకుండా స్టార్ట్ చేపిస్తామండి.
ఇంకొక విషయం అధ్యక్ష,
కమిషనర్ గారు అది చెప్పేసేయండి, చెప్పండి.
ఇంకో విషయం అధ్యక్ష, కమిషనర్ గారు మా వైఎస్ఆర్ నగర్ మా వార్డుకు వచ్చినారు మొన్న. రోడ్లు డ్రైనేజీలు అన్ని చూడడానికి వచ్చినారు. మేము వార్డులో నేను కౌన్సిలర్ ఉన్నా, నాకు తెలియజేయకుండా, నాకు ఇన్ఫార్మ్ చేయకుండా ఆయన అంతకు ఆయననే వచ్చి ఆయననే చూసుకొని పోయినాడు. కమిషనర్ గారు రోడ్లు వేసి, డ్రైనేజీలు వేసి, కాలువలు వేసి అన్ని పనులు చేపిస్తే మాకు సంతోషమే. డెవలప్మెంట్ చేపిస్తా అంటున్నాడు. డెవలప్మెంట్ చేస్తే మేము సంతోషపడతాం. మమ్మల్ని తీసుకుపోతే నాకు ఇన్ఫార్మ్ చేస్తే నేను వచ్చి ఇంకా ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయని అన్ని చూపిస్తా కదా అధ్యక్ష. నాకు తెలియకుండానే కమిషనర్ గారు వచ్చిపోతే నాకు ఎట్లా ఉంటది?
లేదండి, తప్పకుండా కమిషనర్ గారు ఏదైనా
మీరు చెప్పాలా నాకు కమిషనర్ గారు
గౌరవ సభ్యులందరికీ కూడా నమస్కారం.
సమాధానం.
మాకు ప్రభుత్వ ఆదేశాల ప్రకారము అధికారులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కానీ నీటి లీకేజ్ కానీ
అట్లేం కాదు సార్, మీరు టైలర్ కాలనీలో మీరు రోడ్లు చూస్తుంటే నేను నాకు చూస్తుంది తెలిసింది కాబట్టి అడుగుతున్నా అధ్యక్ష.
ఓకేనండి, కాకపోతే రొటీన్ దాంట్లో వచ్చారండి.
ఇప్పుడు మేము రెగ్యులర్ గా వస్తుంటాం, కానీ మీకు యాజ్ పర్ ఓపెనింగ్లు చేయడము, లేదంటే గౌరవ సభ్యులకు తెలియకుండా అక్కడ ఏదో నిధులు మంజూరు చేయడము అట్లాంటివి మా స్థాయిలో ఉండవు. కాబట్టి దయచేసి ఎక్కడైనా కానీ రోజు మేము వస్తాం. ఈ రోజు కూడా, లేదంటే నిన్న వెళ్ళాం, ఈ రోజు కూడా మీకు తెలుసు మీ వార్డులోకి నేను వచ్చాను నేను. కాబట్టి మేము వచ్చినప్పుడల్లా ప్రతిసారి గౌరవ సభ్యులను డిస్టర్బ్ చేయడం కూడా బాగుండదు. మా విధి నిర్వహణలో భాగంగా మేము వస్తాము. మేము మీకు చెప్పాల్సి ఉంటే రోజు నేను ఎటు పోవాలి, నేను ప్రోగ్రామ్ షెడ్యూల్ వేసుకోవాలి.
మైక్ ఇవ్వండి మా.
మేము ఉండేదే ప్రజల కోసమే కదా సార్ ఉండేది ఆడ.
సరే, మీరందరూ అటెంటివ్ ఉండండి, మీరందరూ అటెంటివ్ ఉంటే ఓకే.
మీరు వచ్చినప్పుడు మాకు తెలియజేస్తే మేము వచ్చి చెప్తాం కదా.
అంటే నేను ఇక మీకు చెప్పడంతో ఇప్పుడు నేను రోజు 2 గంటలు
అది కాదు సార్, మాకు జనాలు ఓట్లేసింది ప్రజలు సేవ చేయండి సార్.
మీరు
మీరు ఫుల్ బిజీ అని మాత్రం అనొద్దండి. మాకు ఏం పని లేదు, అప్పుడు లేదు పని, ఇప్పుడు పని లేదు. దయచేసి కౌన్సిల్ అర్థం చేసుకోండి సార్. ఇంటిమేషన్ ఇవ్వండి. చేతనైనడు వస్తాడు, ఇష్టం లేనివాడు మానుకుంటాడు.
ఇంటిమేషన్ అంటే నేను ఒక 2 నిమిషాల లోపల ఒక వార్డు దాటిపోతానండి.
సార్, నువ్వు 2 నిమిషాలకి ఎన్ని నిమిషాలు మేము ముందర ఉంటాం మేము.
ఇప్పుడు నేను ఇంటి దగ్గర బయలుదేరి ఒక 10 వార్డులు
దయచేసి కౌన్సిల్ డిస్టర్బ్ చేయాలని మాట మాత్రం మాట్లాడద్దండి.
తీసుకోవాలంటే ఎట్లా?
మాకు అప్పుడు ఏం పని లేదు, 5 పైసలు ఇప్పుడు అది కూడా లేదు మాకు పని.
కాదు కమిషనర్ గారు, వెళ్ళేటప్పుడు ఒక మాట కౌన్సిల్ సభ్యులు చెప్పేస్తే అందుబాటులో ఉన్నోళ్ళు వచ్చేస్తారు.
మీరు మాట మాత్రం
ఇంకా సమస్యలు ఏదైనా
కౌన్సిలర్లకి కత్తి లేదు, ఇన్ఛార్జ్లకి కత్తి ఉంటుంది కదా. కౌన్సిలర్లకే కత్తి లేదు మాకు, ఇన్ఛార్జ్లకి కత్తి. ఏం చెప్పినా పైలాన్లో మా పేరే కదా వేయాల్సింది. మీరు డెవలప్ చేసినా, మీరు ఏ చేసినా, ఓట్ చేసినా కానీ మీరు ఎందుకు వెనకం చేస్తున్నారు? కౌన్సిల్ సభ్యులకు పిలిచండి, మేము వస్తాం, మాకు పని లేదు పాట లేదని చెప్తున్నాం కదా ఓపెన్ గా మేము. అది
లేదండి, తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తారు కమిషనర్ గారు. వార్డు విజిట్ కి వెళ్ళినప్పుడు ఒకసారి లోకల్ కౌన్సిలర్స్ కి చెప్పేస్తే అందుబాటులో ఉంటే తప్పకుండా వచ్చేస్తారు.
ఓకే.
మేడం, సబ్మిషన్ ఏమిటంటే.